ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వరలక్ష్మి వ్రతానికి నేను మా ఇంట్లో వరలక్ష్మీదేవిని ఎలా Decoration చేసుకున్నానో చూడండి. ముందుగా మా వాకిల్ని ఇలా పూజించుకున్నాను ముగ్గులతో, రంగులతో. అమ్మవారిని రెడీ చేసుకోవడానికి ఇలా పీవీసీ పైపులు అని ఉంటాయి, అవి మూడు భాగాలుగా కట్ చేసుకొని ఇట్లా స్టాండ్ లాగా అరేంజ్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ పీస్లేమో నిన్న పెట్టిన వీడియోలో చూపించాను కదా, పెయింటింగ్ ఎలా వేసుకోవాలో, అవి అమ్మవారికి ఇలా వేసుకున్నాను. ఆ డబ్బాల్లో కొంచెం ఇసుక పోసి ఆ పైపింగ్ సపోర్ట్ కోసం పెట్టుకున్నాను. ఇలా సింపుల్గా ఏదో నాకు తోచినట్టు నాకు వచ్చినట్టు చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేసుకోవడానికి ముందుగా ఒక బిందెలో బియ్యం పోసుకున్నాను. బియ్యం హాఫ్ వరకు పోసి ఇట్లా బ్లౌజ్ పీస్ని కుచ్చిళ్ళలాగా పోసుకొని పెట్టి, అప్పుడు ఆ బ్లౌజ్ పీస్ లేకుండా ఇంకొన్ని బియ్యం పోసుకున్నాను. ఇలా నిండా పోసుకున్నాను. పోసుకొని మళ్ళీ పైన ఒక కలసం చెంబుతో ఆ దాని నిండా కూడా బియ్యం పోసి పెట్టుకున్నాను. అరేంజ్ చేసుకొని, మాకు కలసం లేదండి, మాకు ఆనవాయితీ అలా ఏం ఫస్ట్ నుంచి లేదు. నేనేదో పూజ చేసుకోవాలి, అమ్మవారిని రెడీ చేసుకోవాలని ఇలా పెట్టుకుంటున్నాను. అయితే ఆ కొబ్బరికాయ బదులు నేను మనం దంచుకునేది రోలుది ఉంటుంది కదా, అది సపోర్ట్ తీసుకొని అమ్మవారి ఫేస్ని అలా అరేంజ్ చేసుకొని Decoration చేసుకున్నాను. ఇలా అమ్మవారికి డెకరేషన్కి ఒకసారి కొంటే సరిపోతుందండి, ప్రతిసారి కొనే పని ఏమి ఉండదు. మనకి నచ్చితే బ్లౌజ్ పీస్తో కట్టుకోవచ్చు, శారీతో కట్టుకోవచ్చు. ఓన్లీ ఆ శారీ ఖర్చు అవుతుందేమో మహా అయితే, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సరిపెట్టుకోవచ్చు. మన ఇష్టపూర్వకంగా మనకి ఎంత తోచింది అంత పెట్టుకోవచ్చు. అమ్మవారికి ఇంత పెట్టాలి, అంత పెట్టాలి, అట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలని ఏమి ఉండదు. అమ్మవారికి ఏదైనా భక్తితో ఇష్టంతో చేసుకుంటే సరిపోతుంది. నేనైతే నాకు ఇంట్లో ఉన్న వాటితోనే అన్నీ అరేంజ్ చేసుకున్నాను. నా దగ్గర ఉన్న జ్యువెలరీతోనే, నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసులతోనే అట్లా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను. బ్లౌజ్ పీస్తో ఎంతో టైం పట్టదండి, శారీతో అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. నేను బ్లౌజ్ పీసే కాబట్టి నాకు ఈజీగానే అయిపోయింది కొంతసేపట్లో. ఇలా అన్నీ పెట్టేసుకొని అమ్మవారికి జ్యువెలరీ అవి వేసుకొని గాజులు పువ్వులు అన్నీ పెట్టి అలంకరించుకొని తర్వాత నేను రెడీ అయ్యి ప్రసాదాలు అవన్నీ చేసుకుంటూనే అమ్మవారిని రెడీ చేసుకుంటూ రెడీ అయిపోయాము అందరం. ఇలా ఇది కూడా లేస్ అండి. లేస్కి నేను అట్లా థ్రెడ్స్ కట్టి వడ్రానం టైప్ లాగా చేశాను. ఇవి జ్యువెలరీ బుట్టలు పెట్టాను, అవి మీషోలో తీసుకున్నాను. హారం సెట్టు అమ్మవారికి బాగుంటాయి అని చెప్పి పెట్టడానికి.
అది చూడండి ఎలా రెడీ చేశానో. ఏదో ఏదో నాకు నచ్చినట్టు రెడీ చేసుకున్నానండి, తప్పుగా అనుకోమాకండి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు రెడీ చేసుకుంటారు అమ్మవారిని. ఇవే పెట్టాలి అవే పెట్టాలి అని నాకు అట్లా తెలియదండి. నాకు తోచినట్టు నాకున్న వరకు నేను చేసుకున్నాను. ఈ జడ మేమే ఇంట్లో తయారు చేసామండి, మా సిస్టర్ తయారు చేశారు. అంతకుముందు సొగరం ఉంది, అది కొంచెం వెయిట్ అయ్యి బరువు కాగట్లేదని చెప్పి మా చెల్లి అలా రెడీ చేసి ఇచ్చారు. ఫైనల్లీ ఎలా ఉందో చూడండి మా అమ్మవారు. ఫైనల్లీ ఇలా జరిగింది నా పూజ. మీకు కానీ వీడియో నచ్చితే please subscribe to my channel. Thank you for watching. Bye friends.